ఒక్కసారి మిత్రమా, నీకోసమే వీడియో. ఎందుకంటే సవగ్గా వస్తుందని లోకల్లో దొరికి టీ పొడిని కొనేసేసి వాడేస్తున్నారు, చాలా ప్రమాదం. ఎందుకంటే అందులో కెమికల్ కలిపేస్తున్నారు, అలాగే అందులో కూడా సీడీ కలిపేస్తున్నారు. సత్తా అనమాట, క్యాన్సర్ వచ్చి సత్తా చాలా తొందరగా. అంటే సావడం ఎలాగా కామనే, ఎలాగ సత్తాం, కానీ చాలా తొందరగా చచ్చిపోతాం. అది ఏంటన్న తేడా నీకు చూపిస్తాను కాదు, చూసుకోగలిగితే. ఇది కంపెనీ చక్ర గోల్డ్ అనమాట. ఇది చూసుకోగలిగితే ఇది వేస్తున్నాను. ఇది కంపెనీ ఎలా ఉందో చూడు. ఇది లోకల్, ఇక లోకల్లో కొన్నాను. బ్రాండ్ ఏంటన్నా నేను చెప్పను, లోకల్లో కొన్నాను ఇది. ఇక చూసుకో, చూసుకో, నీకు తేడా తెలుస్తుంది. రెండు కూడా తేడా తెలుస్తుంది, చూసుకో. నేను తిప్పుతున్నాను, అగ చూసుకో, తేడా నీకే తెలుస్తుంది క్లియర్గా. ఇది కంపెనీ కాబట్టి ఒరిజినల్ అనమాట. టీ పొడి ఏదైతే వచ్చిందో అదే ఉంది ఇది. ఇది కంపెనీ కాబట్టి ఇది చూసుకో, ఇది చూసుకో, డూప్లికేట్. దీంట్లోని కలర్ కలిపేస్తారు వాళ్ళు, సీడీ కలిపేస్తారు. చాలా ప్రమాదం అనమాట. ఇది తాగితే పిల్లలకి, చాలామంది పిల్లలకి ఇచ్చేస్తుంటారు, చాలా ప్రమాదం. బ్రాండ్ ఏంటన్నది నేను చెప్పను, లూజ్ కవర్లు వేసాను. లూజుగా వచ్చి టీ పొడి తక్కువ కొస్తున్నాను, అసలు కొనొద్దు, ప్రమాదం, చాలా ప్రమాదం. ఇది కంపెనీ తీసుకోండి, కొద్ది కొద్ది రూపాయి ఎక్కువ అవుతా ఉంది. చక్ర గోల్డ్ అని, టాటా అని, ఇలాంటి ఏమిటి ఏమిటి మంచి కంపెనీ తీసుకోండి. లోకల్లో మాత్రం తీసుకోవద్దు, చాలా ప్రమాదం. కాదు చూసుకో, చూసుకో, నువ్వే చూసుకో, కాలితే చూసుకో. ఇది ఎలా ఉంది, ఇది ఎలా ఉంది, రెడ్ కలర్ దీపం చూసుకో, చాలా ప్రమాదం. మీకోసమే చెప్తున్నాను నేను, ఇది చాలా ప్రమాదం అన్నమాట, మీకోసం చెప్తున్నాను. అసలు లోకల్లో దొరికే టీ పొడి వాడద్దు, నీ పెళ్ళ మీద తెచ్చుకోవద్దు. ఈ వీడియో చాలా మందికి ఉపయోగపడే వీడియో, మీ ఫ్రెండ్స్ అందరికీ ఈ వీడియో షేర్ చేయి, అలాగే వీడియో లైక్ చేయి, మన ఛానల్ ఫాలో చేయి.